చూద్దాం. వివిధ న్యూస్ పేపర్లో ఏమేమి ఇచ్చారనేది డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి చూస్తే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్కి సంబంధించి బడులకు మళ్ళీ కళ అనేసి హైలైట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మెయిన్ పాయింట్ అనేది చూస్తే కొత్త టీచర్లతో పాఠశాలలకు మహర్దశ అనేసి ఇచ్చారు. దీనిలో ఉన్న డీటెయిల్స్ చదువుదాం. మెగా డిఎస్సితో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది కొత్త ఉపాధ్యాయులు, మోడల్ ప్రైమరీ స్కూల్స్తో నూతన అధ్యయనం, ప్రాథమిక బడిలో ప్రతి తరగతికి ఒక టీచరు, టీచర్లపై పనిభారం తగ్గింపు, తొమ్మిది రకాల పాఠశాలల విధానం, పాఠశాలలో కీలక సంస్కరణలు అనేసి ఇక్కడ కొన్ని పాయింట్స్ అనేవి మెయిన్ గా ఉన్న ప్రభుత్వం విద్యకు కూటమి ప్రభుత్వం కొత్త ఉత్సాహం తీసుకొచ్చింది. పిల్లలు పిల్లలు వెళ్ళిపోతున్నారు, ఉన్న టీచర్లే ఎక్కువైపోయారని గత వైసీపీ ప్రభుత్వం తేల్చగా పాఠశాలలను పునర్వ్యవస్థీకరించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో చంద్రబాబు ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించింది. ఈ టీచర్లు ఒకటి రెండు వారాల్లో పాఠశాలలో అడుగు పెట్టబోతున్నారు. కొత్త సార్లతో ప్రభుత్వ పాఠశాలలు నిండుగా మళ్లీ కళకళలాడుతున్నాయి. కొన్నేళ్లుగా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి దారుణంగా మారింది. ప్రతి సంవత్సరం విద్యార్థులు తగ్గిపోతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై నాలుగు లక్షల మంది విద్యార్థులుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య ముప్పై నాలుగు పాయింట్ ఐదు లక్షలకు పడిపోయింది. విద్యార్థుల సంఖ్య పడిపోవడంతో కొత్త టీచర్ల అవసరమే లేదని, ఉన్న టీచర్లే మిగిలిపోయారని గత జగన్ ప్రభుత్వం తేల్చింది. దీంతో ప్రభుత్వ పాఠశాలలు మళ్లీ పుంజుకోవడం కష్టమేనని భావించిన సమయంలో కూటమి ప్రభుత్వం వినూత్న విధానాలు ప్రవేశపెట్టింది. ముఖ్యంగా రిల్లుతున్న ప్రాథమిక విద్యను తిరిగి గాడిలో పెట్టేందుకు మోడల్ ప్రైమరీ మోడల్ ప్రైమరీ స్కూల్ అనే కొత్త విధానం తీసుకొచ్చింది. గతేడాది వరకు రాష్ట్రంలో ఒకరిద్దరు టీచర్లతోనే నెట్టుకొస్తున్న చూస్తే మనకి ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక టీచర్ అనే విధానం అమల్లోకి వచ్చింది. రెండు మూడు దశాబ్దాల కిందట ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉండేవారు. ప్రతి పాఠశాలలో కనీసం ముగ్గురు చొప్పున టీచర్లు పాఠాలు చెప్పేవారు. కాలక్రమంలో ప్రైవేటు పాఠశాలలు పెరగడంతో ప్రభుత్వం ప్రాథమిక విద్య అత్యంత దయనీయంగా మారింది. నలుగైదు నలుగురు ఐదుగురు పిల్లలతో నడుస్తున్న బడుల సంఖ్య వేలల్లోకి చేరింది. గత విద్యా సంవత్సరం వరకు ఇరవై మంది విద్యార్థులు కూడా లేని పాఠశాలల సంఖ్య పదమూడు వేలుగా ఉంది. ఈ పరిస్థితిని చక్కదిద్దే లక్ష్యంతో కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూల్ను ప్రవేశపెట్టారు. గతంలో ఉన్నట్టుగా తరగతికి ఒక టీచర్ విధానం తెచ్చారు. ప్రస్తుతం ప్రస్తుతం ఏకోపాధ్యాయ పాఠశాలలో ఐదు తరగతులకు కలిపి ఒక్కరే టీచర్ బోధిస్తున్నారు. విద్యార్థుల సంఖ్య నలభై ఐదు దాటిన పాఠశాలలను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల ప్రాథమిక పాఠశాలలు మోడల్ ప్రైమరీ స్కూల్గా మారాయి. వాటిలో నలభై ఐదు నుంచి యాభై తొమ్మిది వరకు విద్యార్థులు ఉంటే నలుగురు టీచర్లను, యాభై తొమ్మిది దాటితే ఐదుగురు టీచర్ల చొప్పున కేటాయించారు. ఆ పాఠశాలలకు హెచ్ఎం పోస్టు కూడా ఇచ్చారు.
పదిహేడు రద్దు అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. వైసీపీ ప్రభుత్వం జీవో నూట పదిహేడును తీసుకొచ్చి పాఠశాల విద్యను అస్తవ్యస్తం చేసింది. ఉపాధ్యాయులు ఈ జీవో మాకొద్దు అని రోడ్డెక్కే స్థాయిలో ప్రభుత్వ విద్యపై ప్రతికూల ప్రభావం చూపింది. టీచర్లకు బోధనా సమయాన్ని అమాంతం పెంచేసి గుక్క తిప్పుకోకుండా చేశారు. నాలుగు వేల రెండు వందల యాభై ప్రాథమిక పాఠశాలలోని మూడు నుంచి ఐదు తరగతులను సమీప ఉన్నత పాఠశాలలో విలీనం చేసి ఊరి బడిని దూరం చేశారు. ఫలితంగా మా బడి మాకు కావాలని తల్లిదండ్రులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. అప్పుడే తాము అధికారంలోకి వస్తే జీవో నూట పదిహేడును రద్దు చేస్తామని తెలుగుదేశం నేతలు హామీ ఇచ్చారు. హామీకి అనుగుణంగా కూటమి ప్రభుత్వం జీవో నూట పదిహేడును రద్దు రద్దు చేసి ప్రత్యామ్నాయంగా జీవో ఇరవై ఒకటిని తీసుకొచ్చింది. టీచర్ల బోధనా సమయాన్ని వారానికి ముప్పై రెండు పీరియడ్లకు తగ్గించి ఉన్నత పాఠశాల ఉన్నత పాఠశాలలో సెక్షన్కు విద్యార్థుల సంఖ్యను యాభై మూడు నుంచి నలభై తొమ్మిదికు తగ్గించింది. ఫౌండేషన్ ఫౌండేషనల్ పాఠశాలలో గతంలో ముప్పై మంది విద్యార్థులు దాటితేనే ముప్పై మంది విద్యార్థులు దాటితే రెండో టీచర్ను ఇచ్చేవారు. నూతన విధానంలో ఇరవై మంది దాటితే రెండో టీచర్ను ఇస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ తొమ్మిది రకాల పాఠశాలలు అనేసి ఇవ్వడం జరిగింది. దీనిలో ఉన్న మ్యాటర్ అనేది చదువుదాం. గత ప్రభుత్వంలో ఆరు రకాల బడుల విధానం ఉండగా కూట కూటమి ప్రభుత్వం వాటిని తొమ్మిది రకాల బడులుగా మార్చింది. తొమ్మిది రకాల బడుల విధానంపై తొలుత వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత నూతన మోడల్ ప్రైమరీ స్కూళ్లు పనిభారం తగ్గి పనిభారం తగ్గింపుతో వ్యతిరేకత కొంతమేరకు తగ్గింది. Satellite satellite foundational school pre primary one, pre primary two, foundational school pre primary one, pre primary two, one two తరగతులు, basic primary school pre primary one, pre primary two నుంచి ఐదు తరగతులు అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. Model primary school pre primary one, pre primary two ఒకటి నుంచి ఐదు తరగతులు, ప్రాథమిక ఉన్నత పాఠశాల pre primary one, pre primary ఒకటి నుంచి ఎనిమిది తరగతులు, ఉన్నత పాఠశాల ఆరు నుంచి పది తరగతులు, ఉన్నత పాఠశాల ఒకటి నుంచి పది తరగతులు, ఉన్నత పాఠశాల ప్లస్ ఆరు నుంచి పన్నెండు తరగతులు, ఉన్నత పాఠశాల ప్లస్ ఒకటి నుంచి పన్నెండు తరగతుల విధానం అమలు చేస్తున్నారు. నలభై ఐదు మంది విద్యార్థులు దాటిన పాఠశాలలను మోడల్ ప్రైమరీ స్కూల్గా పరిగణించి ప్రతి తరగతికి ఒక టీచర్ను ఇచ్చారు. బేసిక్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా టీచర్లు ఉంటారు. టీచర్లు అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా కాలం నుంచి పాఠశాలలో టీచర్ పోస్టులో బ్లాంక్ టీచర్ పోస్టుల బ్లాంకింగ్ విధానం అమల్లో ఉంది. అంటే ప్రతి పాఠశాలలో కనీసం ఒకటి రెండు పోస్టులు ఖాళీగా ఉంచుతారు. టీచర్ల కొరత కారణంగా ఈ విధానం అమలు చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం చేసిన టీచర్ల బదిలీలో బ్లాకింగ్ విధానం రేపటి నుంచి సర్టిఫికేట్ల పరిశీలన అనేసి ఇవ్వడం జరిగింది. డిఎస్సి కాల్ లెటర్లో జాప్యం. అమరావతి, ఆగస్టు ఇరవై నాలుగున ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ సంబంధించి అప్డేట్ అది. డిఎస్సి మెరిట్ అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి చేపట్టనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. కాల్ లెటర్ల విడుదలలో ఏర్పడిన జాప్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆదివారం కాల్ లెటర్లు విడుదల చేసి సోమవారం నుంచి సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని పరిశీలన చేపట్టాలని తొలుత నిర్ణయించారు. కానీ ఆదివారం అర్ధరాత్రి వరకు కాల్ లెటర్ విడుదల కాలేదు. సోమవారం ఉదయం కాల్ లెటర్లు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి చేపట్టనున్నారు. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్. అలాగే మనకి ఆంధ్రజ్యోతి, సాక్షి న్యూస్ పేపర్కి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్ చూద్దాం. డిఎస్సి ఇక నో ఆప్షన్ అనేసి ఇక్కడ మనకి హైలైట్ చేయడం జరిగింది. దానిలో పాయింట్ అనేది చూస్తే మెయిన్ పాయింట్, పరీక్షకు ముందే పోస్టుల ప్రాధాన్యతను తీసుకున్న విద్యాశాఖ అనేసి ఇచ్చారు. దీనిలో ఉన్న పాయింట్స్ అనేవి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న పాయింట్స్ చదువుదాం. ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటన. మెరిట్ లో ముందున్న ఉన్నత అవకాశం కోల్పోతున్న అభ్యర్థులు. నెక్స్ట్ పాయింట్ చూస్తే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో రెండు మూడు పోస్టులు సాధించిన వారు పదివేల మందికి పైనే. నెక్స్ట్ పోస్టుల ప్రాధాన్యం ఎడిట్ కు అవకాశం ఇవ్వాలంటున్న అభ్యర్థులు. నెక్స్ట్ చూస్తే నేటి నుంచి జిల్లాల్లో కౌన్సిలింగ్ కు ఏర్పాట్లు. గతంలో మెరిట్ లిస్ట్ తర్వాతే పోస్టుల ప్రాధాన్యానికి ఛాన్స్. నెక్స్ట్ చూస్తే మనకి ప్రభుత్వం వింత నిర్ణయంతో ఈ డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం అనేసి ఇక్కడ పాయింట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎస్జిటితో పాటు school assistant maths, T G T maths పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. డిఎస్ డిఎస్సిలో ఆమె ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పోస్టుకు ఎంపికయ్యారు. కానీ పరీక్షలకు ముందే తొలి ప్రాధాన్యం ఎస్జిటికే ఇవ్వడంతో కోల్పోవలసి వస్తుంది. నెక్స్ట్ చూస్తే కర్నూలు పట్టణానికి చెందిన కురువ నటరాజ్ డిఎడ్ బిఎడ్ చేశారు. ప్రస్తుత డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్తో పాటు ఎస్జిటి పోస్టుకు ఎంపికయ్యారు. ఆయన కూడా మెరిట్ లిస్ట్లో ఉన్నప్పటికీ పోస్టుల ప్రాధాన్యంలో మొదట ఎస్జిటికి ఇవ్వడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు అవకాశం లేకుండా పోయింది. నెక్స్ట్ మన చిత్తూరు జిల్లాకు చెందిన P Anitha P Anitha D Ed B Ed పూర్తి చేశారు. ఆమె డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో జిల్లా స్థాయిలో ఎనభై తొమ్మిదవ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో పదవ ర్యాంకు పొందారు. కానీ పోస్టుల ప్రయారిటీలో మొదట ఎస్జిటికే ఆప్షన్ ఇవ్వడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టును కోల్పోనున్నారు. మిగిలిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో అత్యుత్తమ మార్కులు సాధించిన వారి ఆనందాన్ని కూటమి సర్కార్ తెచ్చిన ముందస్తు ఆప్షన్ నిబంధన ఆవిరి చేస్తుంది. పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యత ఎంపిక చేసుకోవాలని చెప్పడం, అధికారులు ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటించడంతో మెరిట్ అభ్యర్థులకు శాపంగా మారింది. పరీక్ష పాస్ అయి మెరిట్ లిస్టులో ఉండి రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ముందుగానే ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఇలా రాష్ట్రంలో పదివేల మందికి పైగా రెండు నుంచి నాలుగు ఉద్యోగాలు సాధించిన ప్రాధాన్యత క్రమంలో మొదటి ఇచ్చిన ఎస్జిటి పోస్టుకే పరిమితమయ్యే పరిస్థితి తలెత్తే తలె పోస్ట్ ప్రిఫరెన్స్ వలన వారికి ప్రాబ్లం అనేది ఏర్పడింది అనేసి అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ చూస్తే చేజారిపోతున్న ఉన్నత అవకాశం అనేసి కనిపిస్తుంది. ఎన్నడూ లేని విధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో మాత్రమే అభ్యర్థులు దరఖాస్తు దశలోనే పోస్టుల ప్రాధాన్యత క్రమం కూడా తెలియజేయాలని నిబంధన పెట్టారు. అభ్యర్థులు ఎన్ని పోస్టులకు ఎంపికైనా మొదటి ప్రాధాన్యతగా పేర్కొన్న ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుందని, మిగిలిన పోస్టులు బ్లాక్ అవుతాయని అధికారులు ప్రకటించారు. ఎడిట్కు అవకాశం అవకాశం ఇవ్వని విద్యాశాఖ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలియక పోస్టుల ప్రాధాన్యత క్రమం తప్పుగా ఇచ్చామని, ఎడిట్ అవకాశం కల్పించాలని పరీక్షకు ముందే డిఎస్సి నిర్వాహక అధికారులను కలిసి విజ్ఞప్తి చేసిన పరిగణలోకి తీసుకోలేదని అభ్యర్థులు వాపోతున్నారు. పోస్టుల ప్రాధాన్యత, ఎడిట్ అవకాశం ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మనకు ఒక పాయింట్ చూస్తే అభ్యర్థులకు జీవితాంతం వేదన అనేసి కనిపిస్తుంది. ఫస్ట్ పాయింట్ చూస్తే స్కూల్ అసిస్టెంట్, టీజీటీ పోస్టులు వచ్చే అవకాశం ఉన్న ప్రభుత్వం పెట్టిన ముందస్తు ఆప్షన్ నిబంధన వలన ఎస్జిటిలో చేరిన వారు తీవ్రంగా నష్టపోతున్నారు అనేసి కనిపిస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే ఎస్జిటి పోస్టులో చేరిన వారు పది నుంచి పదిహేను సంవత్సరాలు సర్వీస్ పూర్తి అయిన స్కూల్ అసిస్టెంట్ గా పదోన్నతి పదోన్నతి వస్తుందన్న గ్యారంటీ లేదనేసి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్ చూస్తే అదే టీజీటీ పోస్టులో చేరితే ఐదేళ్లలో పీజీటీ, మరో పదేళ్లలో ప్రిన్సిపల్ అయ్యే అవకాశం ఉంటుంది అనేసి కనిపిస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే ప్రభుత్వం పెట్టిన ఒక్క నిబంధనతో ఇప్పుడు మెరిట్ లో ముందున్న దాదాపు పదివేల మంది అభ్యర్థులు జీవితాంతం కుమిలిపోయే పరిస్థితి ఏర్పడింది అనేసి సాక్షి న్యూస్ పేపర్ లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎడిట్ ఆప్షన్ లేకపోవడం వలన పోస్ట్ ప్రిఫరెన్స్ పోస్ట్ ప్రిఫరెన్స్ ముందే తెలియక ఆర్డర్ అనేది వాళ్ళు ఎస్జిటి నుంచి స్టార్ట్ చేయడం వలన వారికి ఉన్న ఇబ్బంది అనేది ఇక్కడ తెలియచేస్తున్నారు. నెక్స్ట్ మనకి ఈనాడు న్యూస్ పేపర్ కు సంబంధించి ఉన్న డీటెయిల్స్ చూద్దాం. మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా అనేసి కనిపిస్తుంది. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్స్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోరుతో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు, స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్ జారీ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సాంకేతికత ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటి రెండు సార్లు జాబితాలను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదటి ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల ఆదివారం అభ్యర్థుల లాగిన్ కు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికేట్ల పరిశీలన చేయాల్సి ఉండగా కాల్ లెటర్ ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్ లో ఉంచనున్నారు. ఇది మన మిషన్. నెక్స్ట్ చూస్తే డిఎస్సి అమలు అభినందనీయం అనేసి ఇక్కడ కనిపిస్తుంది. కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి తులసిరెడ్డి ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఆలస్యమైన డిఎస్సి అమలు చేయడం అభినందనీయమని కాంగ్రెస్ రాష్ట్ర అధికారి ప్రతినిధి ఎన్ తులసిరెడ్డి అన్నారు. ప్రభుత్వం ఏర్పడగానే డిఎస్సిపై తొలి సంతకం పెట్టి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇచ్చిందని ఆదివారం ఓ ప్రకటనలో పేర్కొ ఆదివారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సూపర్ సిక్స్ లో భాగంగా మిగతా వాటిని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అధికారంలో వస్తే మూడు వేల చొప్పున ఇస్తామన్న నిరుద్యోగ భృతి మాటేమిటని ప్రశ్నించారు. ఈబీసీ, కాపు నేస్తం పథకాలు కూడా అమలు చేయాలన్నారు. ఇది మనకి డిఎస్సికి సంబంధించి ఉన్న అప్డేట్స్, ఈ రోజు ఉన్న అప్డేట్స్ అనేసి చెప్తున్నాం.